నమస్కారం, వార్తల్లోకి స్వాగతం. ఒక ఆందోళనకరమైన వార్తతో మొదలు పెడదాం. భారతదేశంలో దాదాపు తొంభై మిలియన్ల, అంటే తొమ్మిది కోట్ల మంది వయోజనులు డయాబెటిస్తో బాధపడుతున్నారు. నిపుణులు చెబుతున్న దాని ప్రకారం, భారత్ ప్రస్తుతం metabolic ఆరోగ్య సంక్షోభం అంచున ఉంది. diabetes వంటి వ్యాధులు ప్రజారోగ్యానికి పెను సవాలుగా మారుతున్నాయి. ఈ సమస్య తీవ్రతను వివరిస్తూ, కేంద్ర మాజీ ఆరోగ్య కార్యదర్శి రాజేష్ భూషణ్ గారు తక్షణమే నివారణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆరోగ్య వ్యవస్థలు ముందస్తు స్క్రీనింగ్, నివారణ సంరక్షణపై దృష్టి సారించాలని ఆయన నొక్కి చెప్పారు. ఎందుకంటే డయాబెటిస్ను సరిగా నియంత్రించకపోతే అది గుండె జబ్బులు, కిడ్నీ వైఫల్యం వంటి తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. అయితే ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి మార్గాలున్నాయి. చిన్నపాటి జీవనశైలి మార్పులు కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. రోజూ యోగా, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం వంటివి చేయడం వల్ల ఇన్సులిన్ సున్నితత్వం, మెటబాలిజం మెరుగుపడతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. స్థిరమైన, సరైన ఆహార, జీవనశైలి ఎంపికలతో డయాబెటిస్ను ఆలస్యం చేయవచ్చు లేదా పూర్తిగా నిరోధించవచ్చు అని వారు నొక్కి చెప్పారు. ఈ సంక్షోభం ప్రజల్లో విస్తృతమైన అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకతను, బలమైన ఆరోగ్య విధానాలను అమలు చేయాల్సిన ప్రాధాన్యతను తెలియజేస్తుంది. లక్షలాది మంది భారతీయులను రక్షించడానికి ప్రభుత్వం, ఆరోగ్య సంస్థలు ఇప్పుడు నివారణ, నిర్వహణ వ్యూహాలపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నాయి. దేశవ్యాప్తంగా మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలపై భారాన్ని తగ్గించడానికి ఈ డయాబెటిస్పై పోరాటం చాలా కీలకం. ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం మనందరం కలిసికట్టుగా పనిచేయాలి.